రాజు అనేవాడు కటిక నేల మీద పడుకున్న ఆయన రాజే అని అంటారు. పంది అనేది బురదలో కాకుండా సింహాసనం మీద కూర్చుని దాన్ని పందని అంటారు. ఎవరి గురించి అంటున్నానో మీ అందరికీ అర్థమవుతుంది. అమ్మా రోజా, నేను ఏదైనా మాట్లాడితే మళ్ళీ బాగుండదు, నాకు కొంచెం సంస్కారం అడ్డు వస్తుంది ఒక మహిళగా. నిత్యం బోకు డాన్సులు వేసుకుంటూ బోకు వ్యవహారాలు చేసుకుంటూ సంస్కారహీనంగా మాట్లాడే నువ్వు పవన్ కళ్యాణ్ గారి స్థాయిని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే చండాలంగా ఉంటుంది. నోరు మూసుకొని దయచేసి Janasena పార్టీ గురించి మాట్లాడకుండా నీ పార్టీలో నీ కనీసం సీటు ఉందా, నీ వగస ఏమైనా ఉంటే నగిరి ప్రజలకు చూపించు. నీ బ్రతుక్కి నీ ఇంటి ముందర రోడ్డు వేయడం చూసుకో. టూరిజం శాఖకి ఏం అభివృద్ధి చేసావో ఏడ్చు. టికెట్లు అమ్ముకుంటూ వెంచర్లు వేసుకుంటూ అక్రమ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి కొడుకులకు కార్ గిఫ్ట్గా ఇచ్చి కూతుర్లకు డ్యాన్స్లు వేయించుకుంటా, ఇది కాదు రాజకీయం అంటే. ప్రజలకు మంచి చేయడం కోసం నిన్ను నిలబెట్టారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం కోసమో Janasena పార్టీని హేళన చేయడం కోసం కాదు. పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించే అంత అర్హత కూడా లేని ఒక నీచ స్థాయి మహిళవు నువ్వు. నీ బ్రతుకేంటో రాష్ట్రంలో ప్రతి మహిళకి తెలుసు, నీ బ్రతుకేంటో నీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. నన్ను ఇంకా దిగజారి మాట్లాడేలాగా చేయకుండా Janasena పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుస్తుంది. పైసా డబ్బు ఆశించకుండా, క్వార్టర్ మందు పోయకుండా, బిర్యానీ ప్యాకెట్లు పెట్టకుండా జనాలను సమీకరించి మీటింగ్లు కండక్ట్ చేసే అంత స్థాయి పవన్ కళ్యాణ్ గారిది. నీ బ్రతుక్కి నీ కాన్స్టిట్యుయెన్సీలోకి నువ్వు వస్తే నీ ఇంటి ముందరకు రావాలంటే నువ్వు మద్యమో మందో లేదంటే ఆ డబ్బులో ఇస్తే కానీ నీ ముఖం వెనకాల నీ వెనక రారు. కనీసం నువ్వు నగిరి ప్రజలకు చేసింది అని చెప్పుకుని బ్రతుకుంటే ఇప్పుడు కానీ చెప్పుకో ఈ రెండు నెలల్లో. నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారి స్థాయికి మాట్లాడితే ఇంకొకసారి ఆయన పేరు ప్రస్తావించినా నగిరిలోకి వచ్చే కొడతారు నిన్ను జనాలు. జాగ్రత్త రోజా, దయచేసి చెప్తున్నావు. ఎందుకంటే నీ పార్టీలో నీ స్థానం ఏంటో నీ బ్రతుకేంటో తెలుసుకో. జై జగన్ జై జగన్. అసలు మహిళలకు నువ్వు ఇచ్చిన హామీ ఏంటి? సంపూర్ణ మద్యపాన నిషేధం ఇంప్లిమెంట్ చేసి ఎలక్షన్కి పోతామన్నావు. దాని గురించి మాట్లాడి నీకు వగ ఉంటే దాని గురించి డిబేట్లకు రా మాతో పాటు Janasena వీర మహిళలతో. అప్పుడు మాట్లాడతాం నీ వగేంటో నువ్వేంటో.